హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి Pune Maharashtra గవర్నమెంట్ చూస్తూ ఉన్నాం. Telugu బలరాముడు పాలబువ్వ అనేటువంటి లెసను. ఇక్కడ వచ్చేసి కీర్తిశేషులు గిడుగు రాజేశ్వరరావు రచించినటువంటిది. ఇక్కడ కొన్ని కథని ఆధారంగా చేసుకుని కొన్ని ప్రశ్నలు అవన్నీ వస్తున్నాయి. తల్లి కౌసల్య: చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగుపూలు తేవే, బండెక్కి రావే, బంతిపూలు తేవే, తేరు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగు తేవే, అన్నింటినీ తేవే, అబ్బాయికి ఇవ్వగే అని పాడుతూ రామునికి బువ్వ తినిపించబోయిందనమాట. అంటే చందమామను చూపిస్తూ చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపిస్తూ ఉందనమాట. గోగి పూలు తీసుకుని రా, బండెక్కిరా, బంతి పూలు తీసుకుని రా, తేరు మీదకి వచ్చి తేనె పట్టును తీసుకురా, పల్లకిలో వచ్చి పాలు పెరుగుని తీసుకుని రా, అవన్నీ ఇచ్చి మా బిడ్డకి ఇవ్వు అని చెప్పేసి చెప్తూ ఉందనమాట కౌసల్య. కౌసల్య ఎవరు? శ్రీరాముని యొక్క తల్లి. రాము రామ పాల బువ్వ తిను అని చెప్పేసి పాలతో కూడినటువంటి బువ్వని ఇస్తూ ఉందనమాట. ఊహు, ఆ చందమామను తెచ్చివ్వు, అప్పుడే తింటాను అని శ్రీరాముడు మారాం చేస్తూ ఉన్నాడు. శ్రీరాముడు మారాం చేశాడు, కానీ చందమామ కిందకి వస్తావా? రాడు. ఏమి చేయాలో తండ్రి దశరథునికి కూడా తోచలేదు. మంత్రి సుమంతుణ్ణి పిలిపించాడు. సుమంత, దీనికి మార్గమేమిటి? అద్దంలో చూపుదాం. నాయన రామ, ఇదిగో నీ చందమామ, భలే భలే చందమామ నా దగ్గరకు వచ్చేసాడు అంటూ అద్దములో చూపించారనమాట ఈ యొక్క శ్రీరామునికి. ఆ పెట్టమ్మా తింటాను అని చెప్పేసి తింటూ ఉన్నాడు అనమాట శ్రీరాముడు. రాముడు బువ్వ తింటూ చందమామతో ఆడుకున్నాడు, ఆనందించాడు. క్రింది పదాలను అద్దంలో చూసి చదవండి, ఎలా అనిపించిందో తరగతిలో చర్చించండి. ఇక్కడ కథను పొడిగిద్దాము. ఒక ఊర్లో ఒక కాకి ఉంది. ఆ యొక్క కాకి వచ్చేసి ఎగురుతూ ఉంది. మంచి ఎండ కాస్తూ ఉందనమాట. మధ్యాహ్నం వేళ తనకి దాహము, విపరీతమైనటువంటి దాహం వేసింది. కానీ తనకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆడ చుట్టుపక్కల అన్నీ చూసేసరికి ఒక కుండ కనిపించింది. సరే నీళ్లు తాగుదామని చూస్తే ఆ కుండలో అడుగు భాగాన ఏముందంటే నీళ్లున్నాయి. ఏం చేయాలో తనకి తోచలేదు. వెంటనే వచ్చేసి ఏం చేసిందంటే పక్కన ఉన్నటువంటి చాలా అడుగును ఉన్నది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నీళ్లు తాగాలి కాబట్టి పక్కన ఉన్నటువంటి రాళ్ళన్నింటినీ ఆ యొక్క కుండలో తీసుకొచ్చి వేసింది అనమాట. ఒక్కొక్కటి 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 తీసుకొచ్చి దాంట్లో వేసింది. చూడండి కష్టజీవి, చూడండి ఎంత కష్టపడితే ఆ యొక్క నీళ్లు తాగగలుగుతుందో చూడండి. కాబట్టి ఆ యొక్క కష్టం అనేటువంటి పడకుండా ఏది మనకు రాదు అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనకు అర్థమవుతుంది. తీసుకుని వచ్చి ఆ యొక్క రాళ్లను ఒక్కొక్క రాళ్ళని తీసుకొని వచ్చి ఆ కుండలో వేసింది. వేసిన తర్వాత ఆ యొక్క నీళ్ళు ఏమవుతాయి? కుండ కుండలో రాళ్ళు వేసిన వెంటనే మీరు ఇంట్లో గమనించండి, కుండలో రాళ్ళు వేసిన వెంటనే నీళ్లు పైకి వస్తాయన్నమాట, తేలుతాయి. పైన ఉన్నటువంటి నీళ్ళని తాగి ఆ యొక్క కాకి దాహాన్ని తీర్చుకుంది. కాకి ఒకటి నీటి కొరకు కావు కావు మనను.
సో ఈ విధంగా వచ్చేసి మనము చక్కగా ఈ యొక్క కథని మనము తెలుసుకున్నాము. అటు ఇటు చూడగా కుండ కనపడెను, కుండలోకి తొంగి చూసి నీరు అడుగు నుండెను. సో ఈ విధంగా వచ్చేసి మనము తయారు చేసి వాటిని ప్రశ్నలు అనేటువంటిది అడుగుదాము. ఆ దుకాణంలో వచ్చేసి మనం ఏమేమి అడుగుతాం అనేటువంటిది ఇక్కడ మనము చక్కగా తయారు చేద్దాము క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్స్. తర్వాత ఆరోగ్యము ఆనందము అనేటువంటిది విందాము, పాడుదాము, అభినయిద్దాము. వేళకు తిండిని తినేందుకు తినేది ఎందుకు అని అడుగుతున్నారు. పుష్టిగా చక్కగా ఉండేందుకు, కరెక్ట్గా మనము కానీ తిన్నట్లయితే మనము ఆరోగ్యముగా ఉండగలుగుతాము. ఆరోగ్యాన్ని పొందేందుకు, ఆనందంగా బ్రతికేటందుకు, ఆరోగ్యం ఉన్నప్పుడే మనము సంతోషమైనా సరే మనం ఏదైనా సరే మనం సాధించగలుగుతాము. కూరగాయలు తినేదెందుకు? బోలెడు సత్తువ వచ్చేందుకు. మనకు వచ్చేసి కూరగాయలు తిన్నట్లయితేనే మనకు సత్తువ అనేటువంటిది మనకు ఒంట్లో స్ట్రెంగ్త్ అనేటువంటిది వస్తుందన్నమాట. బిరబిర చరచర నడిచేందుకు, చకచక బలమున పెరిగేందుకు, బాగా బలంగా పెరిగేందుకు, తర్వాత వచ్చేసి బిరబిర నడిచేందుకు, ముందుకు వెళ్ళడం కోసము. పండ్లను మనము తినేదెందుకు? పోషకాలను పొందేటందుకు, ఉత్సాహంగా ఆటలాడేందుకు, మనం వచ్చేసి ఎక్కువగా ఉత్సాహంగా ఉండేదానికోసము పండ్లు అనేటువంటిది తీసుకోవాలి. తర్వాత ఉల్లాసంగా పాడేటందుకు ఇక్కడ డాక్టర్ ఎన్ మంగాదేవి గారు రచించారు. కాబట్టి మనం వచ్చేసి ఆరోగ్యంగా ఉండాలి అంటే పండ్లు, కూరగాయలు, తర్వాత వచ్చేసి సరైనటువంటి సమయంలో పోషకమైనటువంటి ఆహారాన్ని మనము తీసుకున్నట్లయితే మనము చక్కగా ఆటలు, పాటలు, తర్వాత వచ్చేసి చదువుకోవడము, రాయడము అనేటువంటిది మనము అన్నిటినీ నేర్చుకోగలుగుతాము.